నాకు తెలిసిన సైన్స్ ద్రవ్య నిత్యత్వ నియమం ప్రకారం అది యూనివర్సల్ లా. పవరు తగ్గుతుంది కానీ పెరగదు. మరి పెరిగింది, కొన్ని మిషన్లు పెరిగినప్పుడు ఎట్లా పెరిగిందో చెప్పాలి కదా. No answer. ఏటో ఓడిపోతామని అనుమానం ఉన్న పార్టీ కౌంటింగ్ పూర్తి కాకముందే బల్లలు వదిలేసి వెళ్ళిపోతారు. అప్పుడు కూడా జరిగింది మ్యానిపులేషన్. కొన్ని నియోజకవర్గాల్లో గెలిచినోడు ఓడినోడు ఇద్దరు మాట్లాడుకొని, నువ్వు గెలిస్తే గెలిచావు లేరా, గెలిచేది మా పార్టీనే కదా, నువ్వు నన్ను గెలిచినట్టు ఒప్పుకో, నేను డిప్యూటీ ముఖ్యమంత్రి అయితే అన్నోళ్ళు కూడా ఉన్నారు, మాకు తెలుసు ఇవన్నీ అని ఇంత అరాచకం జరుగుతూ ఉన్నాక ప్రజాస్వామ్య ప్రక్రియ మీద నమ్మకం ఎట్లా కలుగుతుంది? ప్రజాస్వామ్య ప్రక్రియతోనే ప్రజలందరి సమస్యలు పరిష్కారం అయితే కాబట్టి ఉంచండి. మనందరము ఒక డెబ్బై ఐదేళ్ల నాడు నమ్మి ఈ పద్ధతిలో మన దేశాన్ని నిలబెట్టుకుందాం అనుకున్నాం కదా. దౌర్జన్యంగా రాజ్యాంగం పడదొద్దాం అనుకోలేదు కదా. మనం పద్ధతిగా ఓట్ల ద్వారానే మార్చుకుందాం అనుకున్నాం కదా. అని మాకున్న విశ్వాసాన్ని నిలబెట్టేటట్టు ఉండాలి కదా మీ ప్రవర్తన. మీ ప్రవర్తన అలా లేనప్పుడు మేము ఎవరిని అడుగుతాం? మిమ్మల్నే కదా అడగాల. పౌర సమాజం తరఫున ఇలా అడగకపోతే దీనికి ఆన్సర్ ఇచ్చే పరిస్థితి లేదు. రాహుల్ గాంధీ ఒకవేళ అతను తప్పు చేసి ఉంటే ఓపెన్గా నీ డేటా తప్పు అనండి. మీకు ఇన్ఫర్మేషన్ చెప్తున్నా, ఏడిఆర్ సంస్థ, విఎఫ్డి సంస్థ, రాహుల్ గాంధీ వీళ్ళందరూ తీసుకున్న డేటా ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లోంచి తీసుకున్నారు. ఇంకా ఏం మాట్లాడతారు మీ డేటా తప్పని? మీరు ఇచ్చిన మీ వెబ్సైట్ డేటానే కదా. అదే కానీ డిజిటల్ లిస్ట్ ఇచ్చుంటే వారం లోపల ఐదు వందల నలభై నియోజకవర్గాల కథ తేలిపోద్ది. అట్లా తేలకూడదు అని ఎన్నికల సంస్థ భావించి మేము మాన్యువల్ పేపర్లే ఇస్తాం మీకు, డిజిటల్ లిస్ట్ ఇయ్యమన్నారు. నీతో నాతో కాదు ఇది మాట్లాడింది. ఎన్నికల కమిషనర్ని నియమించడానికి ఏర్పడ్డ కమిటీలో ఒక సభ్యుడు అపోజిషన్ లీడర్ ఆయనతో అన్నారు ఈ మాట. అందుకని ఒక మహాదేవపుర డేటా తీసుకోవడానికి ఆరు నెలలు పట్టింది ఆయనకి. నలభై మందిని పెట్టుకున్నాడు ఆయన. అంటే పెట్టుకోగలడు పెద్ద ఆయన. మరి నీకు నాకు అనుమానం వస్తే మనమే పెట్టుకోలేం, నోట్లో ఏలు పెట్టుకుంటాం అంతే. ఏం పెట్టుకుంటాం మనం? మనకు అనుమానం వస్తే తీరదు. అతను ఒక రాజకీయ పార్టీ, జాతీయ పార్టీ, దీన్ని కరెక్ట్ చేసుకోకపోతే ఈ ఏనాటికి గెలిచే అవకాశం లేదు అని అనుమానం వచ్చి ఆయన కృషి చేసినాడు. ఒక హర్యానా ఎన్నికల సంగతి తేల్చడానికి ఆయనకి ఇప్పటికి సంవత్సరాలు పట్టింది. ఇరవై ఐదు లక్షల ఓట్లు ఎక్స్ట్రా పడ్డాయి.
దేశవ్యాప్తంగా ఐదు కోట్ల ఓట్లు ఎక్స్ట్రా పడ్డాయి. డెబ్బై తొమ్మిది నియోజకవర్గాల్లో ఫలితం తారుమారైంది. డెబ్బై తొమ్మిది నియోజకవర్గాల్లో ఇప్పుడు గెలిచిన వాళ్ళ సీట్లు తగ్గి ఓడిపోయిన వాళ్ళు కలిస్తే పరిస్థితి ఎలా ఉంటుందో మీరు ఊహించండి. ఇప్పుడు పరిపాలించిన వారు పరిపాలించేవారు ఓడిపోయిన వారు పరిపాలిస్తున్నారని అర్థం వస్తుంది కదా. అంతలా ఓ పాయింట్ని ఆ ఏడిఆర్ సంస్థ బయట పెడితే ఎంత ప్రమాదకరమైన పాయింట్. ఇప్పుడు నేను చెప్పే ఆర్గ్యుమెంట్కి బేస్ అవుతుంది. ఓడిపోయిన వాళ్ళు ఈ దేశాన్ని పరిపాలిస్తున్నారా అని నేను అడుగుతున్నా. అంత ప్రమాదకరమైన విషయం బయటకు వచ్చినప్పుడు ఏం తేల్చాలి ఎన్నికల కమిషన్? You are wrong, నా డేటా ఏదో నువ్వు బయట పెట్టాలి. నువ్వు డిజిటల్ లిస్ట్ ఇవ్వడానికి సిద్ధంగా లేవు. ఎన్నికల కమిషన్లో ఉన్న వాళ్ళు ఈ రకంగా ఎందుకు ప్రవర్తిస్తున్నారు? దీనికి మూలం నేను చెప్పాను. ఎన్నికల కమిషనర్ని ఎంపిక చేసుకునే కమిటీలో ఉన్న వాళ్ళు ఇద్దరు ప్రభుత్వం వాళ్ళు, ఒకరు అపోజిషన్ వాళ్ళు అన్నప్పుడే ఇది మొదలైంది. ఎట్లయితే జడ్జిలకి ఇంటెన్షన్స్ అంటగడి అంటగడితే అది ప్రాసిక్యూట్ చేసే నేరమవుతుందో, ఎన్నికల కమిషన్ మీద కూడా ఇంటెన్షన్స్ అంటగడితే ప్రాసిక్యూట్ అయ్యే నేరం కింద మారింది. నేను వాళ్ళకి ఇంటెన్షన్స్ అంటగట్టడంలా ఎందుకు ఇట్లా జరిగిందో చెప్పమని అడుగుతున్నా. ఒక పౌరుడిగా నాకు హక్కు ఉంది, అడిగే హక్కు మీకు కూడా ఉంది. ఇలాంటివి జరిగితే మనకు ప్రజాస్వామ్యం మీద విశ్వాసం పోతే, విశ్వాసం పోతే విశ్వాసం పోతే ఏం మిగులుతుంది జనానికి? జనానికి ఏం మిగులుతుందంటే, లంకలో పిల్లలు తిరగబడ్డరు, బంగ్లాదేశ్లో తిరగబడ్డరు, నేపాల్లో తిరగబడ్డరు. ఈ జనరేషన్ పేరు జనరేషన్ జెడ్, జనరేషన్ ఆల్ఫా. వీళ్ళు తిరగబడతారు. ముసలోళ్ళు మాలాంటి వాళ్ళు తిరగబడలేరు, వాళ్ళు తిరగబడతారు. వాళ్ళకి ఎట్లా ఉంటే నచ్చదు. అన్ఆర్గనైజ్డ్గా తిరగబడ్డారు, సబ్సైడ్ అయినాయి. ఎల్లప్పుడూ అన్ఆర్గనైజ్డ్గానే జనం తిరగబడరు. ఆర్గనైజ్డ్గా తిరగబడే పరిస్థితిని మీరే కల్పిస్తున్నారు. అలాంటి పరిస్థితి వచ్చి మీ మీ అధికారాలు పోగొట్టుకోవాల్సిన స్థితి వస్తే దానికి ఎవరు బాధ్యులు? మీరే కదా, మేం కాదు కదా. మీరు ఈ పరిస్థితిని ఎందుకు తీసుకుంటున్నారు? ఈ దేశంలో వేగంగా ధనం సంపాదించుకోవాలనుకునే కార్పొరేట్లు ఉన్నారు, నెమ్మదిగా ప్రజలకు నొప్పి తెలియకుండా సంపాదించుకుందాం అనుకునే కార్పొరేట్లు ఉన్నారు. అందుకనే రతన్ టాటా గారు మరణిస్తే ఆయన ఆస్తుల్లో అరవై ఐదు పర్సెంట్ చారిటీకి ఇచ్చిన అన్నాడు చనిపోకపోయే ముందే. ఇట్లాంటి కార్పొరేట్లు మనం ఇంకా ద్వేషించం, ఏం మంచి పని చేస్తున్నారు కదా అంటాం. పిల్లికి బిచ్చమైన బ్యాచ్ ఒకటి ఉంది. ఆ బ్యాచ్ వాళ్ళకు అనుకూలంగా జరుగుతున్న చట్టాలు ఏంటి, వాళ్ళు పెరుగుతున్న వేగం ఏంటి? ఒక పది పన్నెండేళ్ల క్రితం అనామకమైనటువంటి కార్పొరేట్ ఈరోజు లక్షల కోట్లు పెరగడం ఏంటి?
ప్ర ప్రభుత్వం యొక్క చట్టాలనే వాడుకొని పెరుగుతూ ఉంటాం. కరోనా లాంటి విపత్కరమైన పరిస్థితుల్లో కూడా వీళ్ళ ఆదాయాలు పెరుగుతూనే ఉన్నాయి. జనం బతకటానికి వందల మైళ్ళు నడిచినారు, కానీ వీళ్ళ ఆదాయాలు పెరుగుతూనే ఉన్నాయి. ఆ టైంలోనే ఎస్బీఐ ఆరు వేల కోట్లు రద్దు చేసింది. నిన్నగాక మొన్న మీ నెల్లూరు కాంట్రాక్టర్ ఒక ఆయన మూడు వేల కోట్లు రద్దు చేసినారు. మూడు మూడు వేల కోట్లే, రూపాయలు కాదే. అయ్యా, రెగ్యులర్గా మీరు కానీ మీ ఇంటికి అప్పు తెచ్చుకొని ఇన్స్టాల్మెంట్స్ కడితే ఒక్క ఇన్స్టాల్మెంట్ తప్పిపోయినా నీకు నోటీస్ వస్తుంది. నాలుగైదు తప్పిపోతే జప్తు చేస్తామని చెప్తారు. ఇంకా ఆ తర్వాత కట్టలేకపోతే లాక్కుంటారు, ఇల్లు లాక్కుంటారు, మోటార్ సైకిల్ లాక్కుంటారు, కారు లాక్కుంటారు. నీకు కానీ కొంచెం బలం ఉంటే నీతో బేరం ఆడతారు బ్యాంకులో, వడ్డీ వదిలేస్తాం అసలన్న కట్టమని. నీవు కానీ డబ్బు నీ దగ్గర చేరి ముందుగా అప్పు క్లోజ్ చేస్తే పెనాల్టీ వస్తుంది. అవునా కాదా? ఈ దేశంలో కార్పొరేట్లు, షావుకారులు ఇరవై ఐదు లక్షల కోట్లు ఎగ్గొడితే ఏమనరు, విమానాలు ఎక్కించి బయటకు పంపిస్తారు. ఐరన్ లెగ్ అయిన ఒక కార్పొరేట్ ఆయనకు ఒక యుద్ధ విమాన కాంట్రాక్ట్ ఇరవై ఇరవై వేల కోట్లు ఇచ్చారు. ఆడ ఐరన్ లెగ్ కాలు పెడితే నాశనమే. అట్లాంటి వాడికి ఏం బాకీ ఉండి మీరు ఇరవై వేల కోట్లు మా డబ్బులు ఇచ్చినారు. దాని మీద కోర్టుకు వెళ్తే కోర్టులో ఉన్నటువంటి ప్రధాన న్యాయమూర్తి గారు ఇది విచారణకి పనికిరాని అవతల పడేస్తాడు. అటువంటి ప్రధాన న్యాయమూర్తి గారి మీద అమ్మాయిల కేసు నమోదైతే దాన్ని విచారించడానికి ఆయనే కూర్చున్నాడు. ఇంతవరకు ప్రపంచంలో ఫిర్యాదు వచ్చినటువంటి న్యాయాధీశుడే జడ్జిగా ఉండటం నేను చూడలే, మా దేశం చూసింది.
ఒకసారి క్లాప్ కొట్టండి సార్.
న్యాయాధీశులందరూ ఎల్లప్పుడూ న్యాయం కోసం నిలబడతారని చెప్పలేము. నిలబడేవాళ్ళు ఉన్నారు, నేను కాదనటంలా. గొప్ప న్యాయాధీశులు చరిత్ర ఉన్న దేశం ఇది. హెచ్ఆర్ ఖన్నా లేదా కృష్ణయ్యరు ఇలాంటి పేర్లు చాలా ఉన్నాయి. వాళ్ళందరూ ఉండబట్టే మనకి ఇంకా నమ్మకం ఉంది. గవాయ్ ఇప్పుడు ఉన్నాడు, ఇరవై నాలుగు తేదీ దాకా ఉంటాడు, ఇరవై నాలుగు దాకానే ఉంటాడు. తర్వాత ఎట్లాంటి వాళ్ళు వస్తారో మనకు తెలియదు. ఒక జడ్జి యూపీలో ఒక తీర్పు ఇట్లా ఇచ్చాడు, మీరు ఏమంటారో చూడండి. ఒక రేపు విక్టిమ్ ప్రెగ్నెంట్ అవుతుంది, ఈ ప్రెగ్నెన్సీ నాకు అక్కర్లేదని అనుకుంటుంది ఆమె. ఆమె తండ్రి కూడా అట్లే భావించి కోర్టుకు వచ్చి ఈ గర్భం తీసేయమని రిక్వెస్ట్ పెడతాడు. అప్పుడు జడ్జి ఏం చేయాలా? గర్భం తీసేయించుకొని నేను తీర్మానం చేస్తాను అలా, లేదంటే నెలలు పెరిగినాయి కాబట్టి ఆ అమ్మాయికి ప్రాణాపాయం జరుగుతుందని చెప్పాలి. అప్పుడు డాక్టర్ ఒపీనియన్ అడిగితే మాలాంటి తలమాసం పెట్టి ఉన్నాం, మేము చెప్తాం కదా ఎనిమిది నెలలు ఉన్నా కూడా గర్భం తీసేయచ్చా, ఇబ్బంది లేదని చెప్తాం మేము. హిస్టరాటమీ ఆపరేషన్ చేసి తీస్తాం, ఏమి కాదు, చేస్తున్నాం కదా అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీ అని ఖచ్చితంగా వస్తారు. అట్లా ట్యూబెక్టమీ చేసుకున్న ప్రెగ్నెన్సీ వస్తుంది, ఏం చేస్తాం? మమ్మల్ని అడగొచ్చు. ఆయన ఆయన తీసుకున్న చరితార్థమైనటువంటి నిర్ణయం ఏంటో తెలుసా అండి? రేప్ చేసినాడు జైల్లో ఉండి వాడిని పిలిపించి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోమని చెప్పాడు. వాడా జైల్లోంచి వచ్చినాడు, నాకు ఎప్పటికే పెళ్ళి అయింది, పిల్లలు ఉన్నారు, నాకు వద్దని. మనకే నవ్వొచ్చేటట్టు తీర్పులు ఇస్తే ఎట్లా? తండ్రి కూడా ఒప్పుకోలేదు. ఒక జడ్జి పొలిటికల్ మీటింగ్లో జడ్జిలు పాల్గొనకూడదు, పాల్గొన్నాడు. పాల్గొనడం తప్పు కదా అని సుప్రీంకోర్టు మందలిస్తే నేను పాల్గొంటా, ఏం చేసుకుంటూ చేసుకో.